తిరుపతి జిల్లా గూడూరు ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో ఇరవై మూడు పదకొండు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం ఉదయం పది గంటల ముప్పై నిమిషములకు బాలాజీ నగర్లోని ప్రగతి ఆఫీస్ నందు యాల రమేష్ నాయుడు జన్మదినం సందర్భంగా వారి కుమారులు మోహన్ చౌదరి, వేణు చౌదరి సహాయ సహకారాలతో యాభై మందికి దుప్పట్లు మరియు వెజిటేబుల్ బిరియాని పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా అధ్యక్షులు కడివెట్టి చంద్రశేఖర్ మాట్లాడుతూ చలికాలంలో నిరుపేదలకు ఉపయోగపడే విధంగా ఒక మంచి కార్యక్రమాన్ని ఈరోజు ప్రగతి యాల సంస్థ ద్వారా యాల రమేష్ నాయుడు కుమారులు మోహన్, వేణు నిర్వహిస్తున్నారని, వారికి భగవంతుని ఆశీస్సులతో మరిన్ని సేవా కార్యక్రమాలు నిర్వహించాలని, చిన్న వయసులో వాళ్ళ నాన్న జన్మదినాన్ని పది మందికి ఉపయోగపడే విధంగా ఒక మంచి కార్యక్రమాన్ని నిర్వహించినందుకు వారిని అభినందించారు. కార్యక్రమంలో నరసింహనాయుడు, అమరయ్య నాయుడు, గోకుల్ రెడ్డి, వెంకట పవన్, జశ్వంత్, ప్రగతి కుటుంబ సభ్యులు Vakati Rammohan Rao, Sri Chaitanya school principal Srinivasulu, I T I Prabhakar, Medanuru Suresh Reddy, K R M Tupuli Yashwant, Srihari, dish Nagaraju, Krishna Reddy, Vijay, Nagendra తదితరులు పాల్గొన్నారు.
ఆ, ఏమి అంతే.
ఆయన వేరే లెక్క.
మన ప్రగతి స్పె స్పెషల్ చేస్తాడు. మనోడు వచ్చాడంటే స్పెషల్ ఉండాలి.
ఏడాడు లోపల నుంచి సొరంగాల నుంచి లాగి దీంట్లో లేడు.
లైన్ కూడా వచ్చింది.
చేతులు బూట్ వేసుకుని కొత్త బూట్ వేసుకుని.
నమస్కారం. ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో బాలాజీ నగర్లోని మన ప్రగతి ఆఫీసు నందు ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న రమేష్ నాయుడు గారి జన్మదినాన్ని పురస్కరించుకొని పది మందికి బట్టలు అంటే వస్త్రదానం, అన్నదానం రెండు చేయాలన్న ఒక మంచి ఉద్దేశంతో వాళ్ళ అబ్బాయిలు మోహన్ చౌదరి, వేణు చౌదరి అంటే ఇద్దరు అబ్బాయిలు సంకల్పంతో ఈ ఒక మంచి కార్యక్రమాన్ని చేయటం జరుగుతుంది. పెద్దవాళ్ళకి జనరల్గానే పెద్ద ఇష్టం ఉండదు ఇలాంటివన్నీ, కానీ పిల్లలు స్ఫూర్తిదాయకం పొందారు కాబట్టి ఇలాంటి కార్యక్రమాల్ని చేస్తూ ఉంటే, అందుకనే మేము చిన్న బర్త్డే కూడా ఎక్కువగా చేస్తూ ఉంటాం. వాళ్ళు చిన్నపిల్లల అప్పటి నుంచే వాళ్ళు ఈ సేవాభావం పెంపొందించాలని, దాంతో మంచి నడవడికి పోయేదానికి దోహదపడుతుంది. కాబట్టి ఈ ఒక మంచి కార్యక్రమాన్ని ఈరోజు రమేష్ నాయుడు పుట్టినరోజు సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నిండు నూరేళ్ళు సుఖ సంతోషాలతో ఉండాలని, వ్యాపార రీత్యా బాగా ఉండాలని మనస్ఫూర్తిగా ప్రగతి సేవా సంస్థ కుటుంబం అంతా కూడా కోరుకుంటుంది. ఎందుకంటే ఇలాంటి కార్యక్రమాలు అందరూ కూడా చేయలేరు, ఎందుకంటే వాళ్ళకి మనసు కూడా రాదు. కొంతమందికి మాత్రమే ఇలాంటి సేవా గుణాలు ఉంటాయి. దాంట్లో మా ఇద్దరు పిల్లలకి, మోహన్ చౌదరికి, వేణు చౌదరికి ఇద్దరికి పిల్లలకి మంచి అవలక్షణాలు ఉన్నాయని మనస్ఫూర్తిగా ప్రగతి సేవా సంస్థ కోరుకుంటుంది. ఆ పిల్లలు కూడా మంచి భవిష్యత్తు ఉండాలని, మంచి స్థాయికి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా వాళ్ళ తాతగారు అయినటువంటి నర నరసింహనాయుడు వాళ్ళ తాతగారు నరసింహనాయుడు కూడా ప్రత్యేక అభినందనలు చెబుతూ, పెద్ద ఆయన ఆయన అడుగుజాడల్లోనే అందరూ కూడా వాళ్ళు కుటుంబం అంతా కూడా నడుస్తూ వస్తుంది. ఇంకా ఆరోగ్యరీత్యా బాగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయన్ని స్ఫూర్తిగా తీసుకొని ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నందుకు చాలా సంతోషంగా కూడా ఉంది. అదేవిధంగా ఈ ఒక నాకు నేను చెప్పినప్పుడు వర్షాలు వస్తున్నాయి, బెడ్షీట్లు ఇవ్వాలన్నా అని మా వేణు మోహన్ చౌదరులు అడగటం, ఈరోజు మంచి వర్షానికి చలికాలం కాబట్టి ఇంక నుంచి అంతా మంచి బెడ్షీట్లు ఇస్తున్నారు. అదేవిధంగా వెజిటేబుల్ బిరియాని కూడా మీకు అందరికి కూడా అందజేయటం జరుగుతుంది. చాలా సంతోషమైన విషయం. మనం ఇక్కడ రెగ్యులర్గా మనం చేస్తూనే ఉంటాం. ఏదో ఒక కార్యక్రమం మన ఆఫీసులో నెలకు ఒక ఆరు ఏడు కార్యక్రమాలని మనం ఈ యొక్క ఆఫీసులోనే చేస్తూ వస్తుంటాం. మీకు తెలిసిన కాలనీలు కూడా కొన్ని ఏమైనా కూడా ఉంటే మన వాళ్ళు సజెషన్ చేయండి. మనం అక్కడికి పోయి కూడా చేస్తే ఇంకా పుణ్యం కూడా ఉంటుందని కోరుకుంటూ పుట్టినరోజు జరుపుకుంటున్న మా రమేష్ నాయుడికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. చెప్పాము.
నమస్కారాలు. ఈరోజు మా ప్రగతి సేవా సంస్థ నందు అనేక జన్మదినాలు ప్రతి నెల కనీసం ఐదారన్నా జరుపుకుంటూ పేదలకి వాళ్ళకి కావాల్సినటువంటి వస్త్రదానం, అన్నదానం చేస్తూ ఉంటాము. ఈరోజు మా మిత్రుడు యాళ్ళ రమేష్ నాయుడు గారి జన్మదినాన్ని పురస్ పురస్కరించుకొని వాళ్ళ పిల్లలు మోహన్ చౌదరి, వేణు చౌదరి వాళ్ళ తండ్రి గారికి జన్మదిన గుర్తు గుర్తుగా ఇక్కడ ఉన్నటువంటి పేదలకి చలికాలంలో అవసరమైన దుప్పట్లు, మంచి బిర్యానీ అందజేస్తూ అందరికీ సుఖపెడుతున్నారు. అందరూ ఆనందంగా ఉండడానికి వారు సహాయ సహకారాలు అందిస్తున్నారు. కాబట్టి రమేష్ నాయుడు గారికి జన్మదిన శుభాకాంక్షలు మరియు వారి ఆరోగ్యంగా హాయిగా ఆనందంగా ఉండాలని, ఆ కుటుంబానికి భగవంతుని ఆశీస్సులు మెండుగా ఉండాలని ఆశిస్తున్నాను. Thank you.
అధ్యక్షులు చంద్రశేఖర్ గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, రమేష్ నా స్టూడెంటే, నా దగ్గర చదువుకున్న వ్యక్తి. ఆ ఆ రమేష్ బర్త్డేని రమేష్ చేయడం కాదు కానీ వాళ్ళ కొడుకులు ఇద్దరు కూడా వేణు, మోహన్, అది మామూలు విషయం కాదు. ఈ పిల్లలు ఇద్దరు కూడా నా దగ్గర చదువుకున్నారు. ఈ పిల్లలు ఈ చిన్న వయసులో జస్ట్ వేణు అయితే ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్, వాడు వాళ్ళ నాన్నకి చాలా అభిమానంగా మొత్తం ఫ్యామిలీ బాండింగ్తో మా నాన్నకి చేయాలని చెప్పేసి వారి నుంచి అందరినీ ఫాలో చేస్తున్నాడు. ఇప్పుడే కాకుండా గత నాలుగైదేళ్ల నుంచి చిన్న పిల్లాడప్పటి నుంచి పేరెంట్స్ మీద ఎంత ఇంపార్టెన్స్ ఉందనేది ఈ పిల్లలు నిజంగా స్ఫూర్తిదాయకం. వీళ్ళని చూసి మిగతా అందరూ కూడా ఇన్స్పిరేషన్ కలిగే విధంగా వీళ్ళిద్దరు పిల్లలు కూడా ప్రవర్తిస్తున్నారు. మంచి విద్యార్థులు. అలాగే వీళ్ళిద్దరూ ఇప్పుడు వాళ్ళ నాన్న సేవ చేస్తూ ఉన్నాడు ఒక ప్రాంతానికి పరిమితం అయ్యి. వీళ్ళిద్దరూ రాబోయే రోజుల్లో పిల్లలిద్దరూ కూడా గూడూరు స్థాయిలో బాగా ఎలివేట్ అవుతారు. మంచి హుషారు ఉన్నటువంటి పిల్లలు. సో ఈ ఇలాంటి కార్యక్రమాలు ఈ చిన్న వయసులో చేయడం అనేది మామూలు విషయం కాదు. ఇంతటి మంచి కార్యక్రమాన్ని తండ్రికి చేస్తున్నటువంటి ఈ కొడుకులు నిజంగా ఆ తండ్రి చాలా గొప్ప వ్యక్తి అవుతాడని మనస్ఫూర్తి కోరుకుంటూ all the best and happy birthday to Ramesh.
నినాదంతో మొదలుపెట్టిన ప్రగతి సేవా సంస్థ అనేక కార్యక్రమాలని జరుపుతూ ఉంది. అది అందరికీ తెలిసిన విషయమే. ఈరోజు ఈ ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో యాల రమేష్ నాయుడు గారి జన్మదినం పురస్కరించుకొని ఈ కార్యక్రమాన్ని చేయటం చాలా సంతోషకరమైన విషయం. ఈ రమేష్ అనే అతను నాకు చాలా సన్నిహితమైన వ్యక్తి. ఇతను జనార్దన్ రెడ్డి కాలనీలో ప్రతి ఒక్కరికి సహాయపడుతూ, పేదలకి అందరికీ మాట మాట విషయంలో కావచ్చు, పని విషయంలో కావచ్చు చాలా సహాయపడుతూ ఉంటాడు. సో ఇతనికి ఆయురారోగ్యాలు దేవుడు ఆ భగవంతుడు ప్రసాదించాలి. అలాగే వాళ్ళ పిల్లలు కూడా మా ముందే పుట్టి పెరిగారు, మంచి పిల్లలు. వాళ్ళు వాళ్ళ నాన్నకి ఈ కార్యక్రమం ద్వారా శుభాకాంక్షలు తెలియజేయడం చాలా సంతోషకరమైన విషయం. ఈ పిల్లల ఈ పిల్లల భవిష్యత్తు కూడా బాగుండాలని, ఆ భగవంతుడి ఆశీస్సులు వాళ్ళందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి అటెండ్ అయిన ప్ర ప్రగతి సేవా సంస్థ కుటుంబ సభ్యులందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.
ముఖ్య అతిథిగా ఇచ్చిన నరసింహ నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు యాల రమేష్ నాయుడు జన్మదిన సందర్భంగా వాళ్ళ కుమారుడు వేణు చౌదరి, మోహన్ చౌదరి సంపూర్ణ సహకారంతో ఇక్కడ ఇక్కడ యాభై మందికి నిరుపేదలైన వాళ్ళకి యాభై మందికి వెజిటేబుల్ బిర్యానీ, అదేవిధంగా చలికాలం దృష్టిలో పెట్టుకొని మంచి బెడ్షీట్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా రమేష్ నాయుడు వ్యాపార రీత్యా, ఆరోగ్యరీత్యా అన్ని విధాలా బాగుండాలని ఆ భగవంతుని కోరుకుంటూ, అదేవిధంగా రాజకీయ పరంగా ఎన్నో సేవా కార్యక్రమాలు, రాజకీయంగా బాగా ఎదిగితే ఎన్నో సేవా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తారని మా కోరిక. అదేవిధంగా రాజకీయంగా బాగా ఎదగాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈ ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో ఇటువంటి సేవా కార్యక్రమాలు ఎన్నో చేయాలని రమేష్ నాయుడు గారిని, అదేవిధంగా వాళ్ళ కుమారులను ప్రత్యేకంగా కోరుకుంటూ ఈ చక్కటి అవకాశాన్ని ఇచ్చిన కడివేటి చంద్రశేఖర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అధ్యక్షత వహించినటువంటి ప్రగతి సేవా సంస్థ అధ్యక్షులు శ్రీ కడివేటి చంద్రశేఖర్ గారికి, ప్రగతి సేవా సంస్థ కుటుంబ సభ్యులకు, పెద్దలకు, నాకంటే చిన్నవాళ్ళు అయినటువంటి ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, మూడో వార్డు ఇన్ఛార్జి, బూత్ కన్వీనర్ అయినటువంటి శ్రీ యాళ్ళ రమేష్ నాయుడు గారి జన్మదినం సందర్భంగా ముందుగా వారికి జన్మదిన శుభాకాంక్షలు ప్రగతి సేవా సంస్థ కుటుంబ సభ్యులందరి తరపు నుంచి ముందుగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు ప్రగతి సేవా సంస్థ తరపున ప్రగతి సేవా సంస్థ కార్యాలయంలో యాభై మంది నిరుపేద కుటుంబాలకు దుప్పట్లు మరియు బిర్యానీ ప్యాకెట్లు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి యాళ్ళ రమేష్ నాయుడు గారి కుమారుడు మోహన్ చౌదరి, వేణు చౌదరి వారి సహాయ సహకారాలతో ఈరోజు ఈ ఏర్పాటు కార్యక్రమం జరుగుతుంది. కావున వాళ్ళ ఇద్దరికి, మోహన్ చౌదరికి, వేణు చౌదరికి ఎప్పుడు మా ఆశీస్సులు నిండుగా ఉంటాయని కోరుకుంటూ ఈ యాళ్ళ రమేష్ నాయుడు గారికి మరొక్కసారి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఆయన నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో, అష్ట ఐశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో ముందు ముందు మంచి ఉన్నత స్థాయికి ఎదగాలని, వ్యాపారంలో బాగా అభివృద్ధి చెంది బాగా ముందుకు పోవాలని వారికి వారి కుటుంబ సభ్యులకి మరొక్కసారి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మన ప్రగతి సేవా సంస్థ అధ్యక్షులు కడివేటి చంద్రశేఖర్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.